పేరుతోని పల్లె పల్లెకు వెళ్ళాలని, ప్రజల కలలు పండాలని, ప్రతి గుండెలో నిండాలని. తుది పయనం మొదలుపెట్టి కడఊపిరి.
అంటే ఒకసారి వెనక్కి గౌతమ్ గారు కొంచెం వెనక్కి చూడండి అలాగే. వెనక్కి రావాలి సావిత్రి గారు, వెనక్కి రావాలి.
మీరే చెప్పాలి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వెనక్కి రండి సార్, కొద్దిగా వెనక్కి వెనక్కి రావాలి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్
బాబు తోయకండమ్మా, ఏ తోయకండి తోయకండి.
అన్నా బాబు కొద్దిగా వెనక్కుండండి. అన్నా రామన్న కొద్దిగా వెనక్కుండండి. కొద్ది కింద పెట్టండి, కొద్ది కింద.
ఒకటే విషయము, రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి జగనన్న అడుగులు ముందుకు వేస్తున్నారు.
ఒక్క నిమిషం ఉండండి సార్.
కావున కార్యకర్తలే కాదు, రాష్ట్ర ప్రజలందరం కూడా మనకి చీకటి ఏ రకంగా ఉంది, వెలుగు ఏ రకంగా ఉంది అనేది మనం అందరం కూడా చూసాం. ఈ సంవత్సరంన్నర కాలంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరినీ కూడా చీకటిమయం చేశారు. ఇవాళ చూస్తే గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు. ఖచ్చితంగా రాత్రి తర్వాత పగలు ఏ రకంగా అయితే రావడము తథ్యమో, అదే రకంగా ఈ చీకటి పరిపాలన తర్వాత ఖచ్చితంగా వెలుగు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావడం కూడా అంతే నిజమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే ఎన్నో గొప్ప పథకాలు, ఆరోగ్యశ్రీ అని అంటే భారతదేశానికి దిక్సూచి. ఆ రోజుల్లో పేద ప్రజలు ఎవరు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మనం ఎవరు కూడా తెలియని పరిస్థితుల నుంచి భారతదేశం మొత్తానికి ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారు చూపించారు. పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్లో నేరుగా వైద్యం చేయించుకుంటూ భారతదేశం మొత్తము ఆయుష్మాన్ భారత్ కి శ్రీకారం చుట్టిందని అంటే అది రాజశేఖర్ రెడ్డి గారు. పేద ప్రజలందరూ కూడా, పేద విద్యార్థులందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఇవాళ అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ వివిధ దేశాల్లో ఉన్నారని అంటే అది రాజశేఖర్ రెడ్డి గారి చలవ. ఇవాళ ఎన్నో పథకాలు రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే గుర్తొస్తుంది. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా టీవీలు కతుక్కున్నారు, ఆయన తిరిగి వస్తే బాగుండు బాగుండు అని.
ప్రతిపక్షాలు కూడా కోరుకున్నాయి. మరి అలాంటి మహోన్నతమైన నేత రాజశేఖర్ రెడ్డి గారికి ఘన నివాళులు ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అర్పించారు. అదేవిధంగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఒక్క
ప్రముఖులు ఈ ప్రాంతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి బాగా పేరు తెచ్చుకొని అనేక కార్యక్రమాలన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకొచ్చి ఈ రాజమండ్రి పట్టణాన్ని, రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దిశలో చాలా కష్టపడినారు. మార్గాని భరత్ గారు భరత్ గారికి, వారి తండ్రి గారికి, ఈరోజు ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి వచ్చారు, వారికి, అదేవిధంగా రౌత్ సూర్యప్రకాష్ ఆయన మాతో రెండు సార్లు శాసనసభ్యులుగా ఉన్నారు. వెంకట్రావు గారు కూడా మాతో పాటు శాసనసభ్యులుగా ఉన్నాడు. మరి వారికి, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ నా నమస్కారం. ప్రత్యేకించి ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూడాల్సింది మనం రాజశేఖర రెడ్డి గారిని పొగడడం కాదు, వారు చేసిన కార్యక్రమాలను మనం తలుచుకుంటేనే ప్రపంచంలో ఎవరు చేయనంత వారు విద్య కోసం, వైద్యం కోసం వైద్యం కోసం చేశారు. ఉచితంగా విద్య కోసం ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఎంత పెద్ద చదువు అయినా ఎంత పెద్ద ఫీజు అయినా కూడా పూర్తి స్థాయిలో రియంబర్స్మెంట్ ఇచ్చి పేద పిల్లలందరినీ కూడా చదువుకునేదానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఈరోజు చాలామంది పేద పిల్లలందరూ కూడా ఇతర దేశాలలోనూ, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లోనూ స్థిరపడి వారి నామస్మరణం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా వైద్యం ఉచితంగా ఇందాక మన మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్ గారు చెప్పారు, విద్య కోసం ఏ విధంగా ఆయన పాటుపడినారు, వైద్యం కోసం కూడా అక్కడ మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎంత పెద్ద జబ్బైనా కూడా దాన్ని ఉచితంగా మంచి కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించి పేదలందరినీ కూడా ఆదుకునే విధంగా విద్యా, వైద్యం ఈ రెండే కాదు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. మరి వారిని ఈరోజు మనం మననం చేసుకుంటా ఉన్నామంటే నిజంగానే వారి ఖ్యాతి తప్పకుండా ఈ రాష్ట్రం ఉన్న రోజులు కూడా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదే విధంగా మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి, మన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉచిత వైద్య ఉచిత వైద్యాన్ని పేదలకు అందించే దిశగా దాదాపు ప్రతి కొత్త జిల్లాలకంతా కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ హాస్పిటల్ కట్టించే పరిస్థితి వారు ఆ ఐదు సంవత్సరాల్లో చేశారు. అదేవిధంగా విద్య కోసం ఏ విధంగానూ కాంప్రమైజ్ కాకుండా ఉచితంగా మొత్తం కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చేసి అందరినీ పేదలందరూ కూడా చదువుకునే విధంగా అవకాశం కల్పించారు. మరి ఈరోజు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారు విద్య లేదు, వైద్యం లేదు, ఫీజు రీయింబర్స్మెంట్కి ఇంతవరకు చెల్లించిన డబ్బులు నామమాత్రం, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి చెల్లించిన డబ్బులు కూడా నామమాత్రం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి చాలా తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నాడు. మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించాలా, మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది పేదల కోసం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది. ఈరోజు ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రజలందరినీ కూడా మోసం చేశాడు. చెప్పిన మాటలు ఏది కూడా పాటించకుండా, ఏ పథకాన్ని కూడా పేదలకు అందించకుండా ఈరోజు ముఖ్యమంత్రిగా వారు పరిపాలన సాగిస్తా ఉన్నారంటే ఇది నిజంగా ప్రజలందరినీ మోసపుచ్చి అధికారం లేకొచ్చి అధికారం లేకొచ్చిన తర్వాత ఎవరిని కూడా ఓట్లేసిన వాళ్ళకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం అంటే ఆయన చెప్పిన హామీలన్నీ నెరవేర్చారు. అవేవి కూడా నెరవేర్చకుండా ఈరోజు వారు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తా ఉన్నారంటే ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు దురదృష్టం ఇంకోటి ఉండదు. తప్పకుండా చేసిన తప్పులు రాష్ట్ర ప్రజలందరూ కూడా మననం చేసుకోవాలా, మరీ తిరిగి జరగకుండా చూడాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.